దావీదుకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. యెషయా గ్రంథము యాభై ఐదు మూడు. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక. నీ రాజ్యము వచ్చునుగాక. నీ చిత్తం పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి యందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. ఇతరులు మా ఎడల చేసిన పాపములను మేము క్షమించిన ప్రకారము మా పాపములను క్షమించుము. మమ్మను శోధనలోకి తేక కీడు నుండి మమ్మల్ని తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమ, ప్రభావం నీవై ఉన్నవి. ఆమేన్. యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపచేసి నిన్ను కరుణించునుగాక. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానం కలుగజేయునుగాక. ఆమేన్.